మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్లో ఐపీఎల్కి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అదే స్థానంలోనే ఇప్పుడు ఏపీఎల్ని అయితే మాత్రం విశాఖకు తీసుకురావడం జరిగింది. అయితే కొద్ది రోజులుగా మ్యాచ్లు కూడా చాలా హోరాహోరీగా జరుగుతున్నాయి. అయితే ఎట్ ఫైనల్ అయితే మాత్రం వైజాగ్ వారియర్స్ అయితే ఫైనల్కి చేరడం జరిగింది. సో ఈ యొక్క మ్యాచ్కి మొత్తం సంబంధించి మనతో మాట్లాడడానికి పల్సస్ CEO గేదెల శ్రీనుబాబు గారు అయితే మనతో ఉన్నారు. వాళ్ళతో మాట్లాడదాం. సార్ చెప్పండి సార్, వైజాగ్ వారియర్స్ అనే ఒక విశాఖపట్నంలో ఒక క్రికెట్ టీంని తయారు చేశారు. ఒక దిగ్విజయంగా వాళ్ళు ఆడడం, ఫైనల్కి వెళ్ళడం జరిగింది. ఎలాగనిపిస్తుంది సార్ మీకు?
అదే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే లాస్ట్ 2 సీజన్స్లో మనము ఫైనల్కి వెళ్ళలేకపోయాము. ఫస్ట్ టైము ఈ థర్డ్ సీజన్లో మనము ఫైనల్కి వచ్చాం. దీనికి చాలా కృషి ఉంది. ఈసారి అయితే ఈ సీజన్లో నేను కూడా one of the part in player సెలక్షన్లో కూడా నేనే కూర్చొని సెలెక్ట్ చేసుకున్నాం. అలాగే ముఖ్యంగా కేఎస్ భరత్ కెప్టెన్, మన విశాఖపట్నం వాసి, ఆయన కెప్టెన్గా తీసుకున్నాం. అలాగే అశ్విన్ హెబ్బర్ని రీటైన్ చేసుకున్నాం. అలాగే కోచ్ని కూడా ప్రసన్న గారిని సౌత్ ఆఫ్రికా నుంచి తీసుకొచ్చాం. దాంతోపాటు మా కో ఓనర్ నరేంద్ర నంబుల్ కూడా సపోర్ట్ చేశారు. ఇంకా బండారు ఆయన కూడా సపోర్ట్ చేశారు. వీళ్ళందరి సపోర్ట్తో ఈసారి మనం బాగా ఆడి ఫైనల్కి చేరుకోవడం జరిగింది. అఫ్కోర్స్ ఇదంతా జరగడానికి అక్కడ ఈ ఆంధ్ర ప్రీమియర్ లీగ్ ఆర్గనైజర్స్ కూడా సపోర్ట్ చేశారు. మనం డబ్బులు ఇచ్చి ఫ్రాంచైజ్ తీసుకునేంత మాత్రాన మనం ఏది చేయలేము. సో ఆర్గనైజ్ చేసే విధానం కూడా సపోర్ట్ చేశారు. దాంతోపాటు ఈ సంవత్సరం వరుణుడు కూడా కరుణించాడు. వర్షాలు ఎక్కువ లేవు కాబట్టి, ఇంతకుముందు 2 సంవత్సరాలు వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల కొంచెం ఇబ్బందులు పడ్డాం. కానీ ఈసారి ఆ వర్షం వలన అంతరాయం వచ్చే మ్యాచెస్ అయితే ఏమీ లేదు. అందువలన మనం ఈజీగా సెమీఫైనల్స్కి వచ్చాం. నిన్న జరిగిన సెమీఫైనల్స్లో రాయలసీమ కింగ్స్ పైన మనం విన్ అయ్యి ఈరోజు ఫైనల్స్కి చేరుకున్నాం. ఫైనల్స్ ఉత్తరాంధ్ర లయన్స్తో ఈరోజు మ్యాచ్ 6:30 నుంచి మన మధురవాడ వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియంలో జరుగుతుంది. ఇంకొకసారి మన విశాఖపట్నం వాస్తవ్యులందరికీ నేను విజ్ఞప్తి చేసేది, అందరూ మీ పిల్లల్ని తీసుకొని స్టేడియంకి రండి. సో పిల్లల్లో ఇప్పటి నుంచే మనం ఆటల పైన వాళ్ళకి మక్కువ చూపిస్తే ఈ మొబైల్స్ వాటి నుంచి వాళ్ళు చాలా వరకు బయటకు వచ్చి క్రీడలను ఆస్వాదిస్తారు. దానివలన వాళ్ళ ఆరోగ్యానికి మంచిది. ఇంకా కొంచెం టాలెంట్ ఉంటే వీళ్ళలోనే కొంతమంది క్రీడాకారులు వచ్చి వాళ్ళు నేషనల్ ప్లేయర్స్ గాను ఇంటర్నేషనల్ ప్లేయర్స్ గాను అయ్యే అవకాశం ఉంది. ఆ ఉద్దేశంతోనే ఈ విశాఖపట్నం వైజాగ్ వారియర్స్ అనే ఫ్రాంచైజీని మేము ప్రమోట్ చేసి మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా ప్రమోట్ చేయడం జరిగింది. దీంతోపాటు మన ఆంధ్రప్రదేశ్కి ఇండియన్ ప్రీమియర్ లీగ్లో ఏ జట్టు లేదు. సో ఫ్యూచర్లో ఒకవేళ ఆంధ్రప్రదేశ్కి వస్తే అది వైజాగ్ నుంచే కావాలి అనే ఉద్దేశంతో వైజాగ్ వారియర్స్ అది ఐపీఎల్ జట్టులాగా ప్రమోట్ చేస్తున్నాం. దానికి అందరి సపోర్టు ఉంది. ఇప్పుడున్న ఇంతకు ముందున్న ప్రభుత్వం కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కానీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. ఈ సపోర్ట్ ఇలాగే కంటిన్యూ అవుతుందని విశ్వసిస్తున్నాను.
సార్, వైజాగ్ వారియర్స్ ఎన్ని మ్యాచ్లు ఆడింది సార్? ఎంతమందితో తలపడింది? ఎలా అనిపిస్తుంది సార్? మ్యాచెస్ అన్నీ కూడా ఎలా అనిపించాయి చూస్తుంటే మీకు?
వైజాగ్ వారియర్స్ ఈ సీజన్లో క్వాలిఫైర్స్లో థర్డ్ పొజిషన్లో ఉంది. అలాగే థర్డ్ పొజిషన్లో క్వాలిఫైర్స్కి వచ్చిన తర్వాత మనము సెమీఫైనల్స్ రాయలసీమ కింగ్స్తో ఆడడం జరిగింది నిన్న. ఆ సెమీఫైనల్స్లో కూడా విన్ అయ్యి బాగా బాగా ఆడి విన్ అయ్యారు. సో సెమీఫైనల్స్ని విన్ అవ్వడం, రాయలసీమ కింగ్స్ పైన సెమీఫైనల్స్ విన్ అవ్వడం ద్వారా ఫైనల్స్కి వచ్చాము ఈరోజు. సో ఓవరాల్గా 5 ఇనీషియల్ మ్యాచ్ల్లో 5ంట్లో 3 మ్యాచ్ల్లో గెలిచాం మనం. అలాగే సెమీఫైనల్స్లో రాయలసీమ కింగ్స్ పైన గెలిచాం. ఇప్పుడు ఫైనల్స్లో ఈరోజు ఉత్తరాంధ్ర లయన్స్ పైన జరుగుతుంది.
సార్, సీనుబాబు గారు ఒక పల్సెస్ పెట్టి ఎంతోమంది చదువుకున్న పేద విద్యార్థులకి ఉపాధి కల్పిస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ క్రికెట్కి సంబంధించి కూడా ఎంతోమంది క్రీడాకారుల యొక్క ప్రతిభను కూడా వెలికి తీస్తున్నారు. ఎలా కనిపిస్తుంది సార్? అంటే ఒక పక్క టెక్నికల్గా మీరు సపోర్ట్ చేస్తున్నారు, ఒక పక్క క్రీడా రంగంలో కూడా మీరు యూత్కి సపోర్ట్ చేస్తున్నారు. ఎలా కనిపిస్తుంది సార్?
అంటే ఇది క్రీడలకు సపోర్ట్ అనేది part of the corporate social responsibility. మనము కార్పొరేట్స్గా ఉన్నప్పుడు, పారిశ్రామికవేత్తలుగా ఉండేటప్పుడు మన కంపెనీ మన దీంతో పాటు మన యొక్క ప్రాంతం యొక్క అభివృద్ధి కూడా చూసుకోవాలి. అది పారిశ్రామికవేత్త లక్షణం. అంటే అందరూ అలాగ ఉండరు, కానీ నాకైతే ఎక్కువ మన ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలి. అభివృద్ధి చేయాలంటే ఏంటి, మనం ఇక్కడ జాబ్స్ ఇస్తున్నాం. జాబ్స్ ఇవ్వడంతో పాటు ఇంకా ఆల్టర్నేటివ్ ఏంటి, క్రీడలకు సపోర్ట్ చేయడం, అలాగే ఏవైనా ఈవెంట్స్ జరిగితే దానికి సపోర్ట్ చేయడం. సో ఇవన్నీ మేము చేస్తున్నాం. మొన్న కోవిడ్ టైంలో కానీ, లేదనుకుంటే అంతకుముందు హుదూద్ టైంలో కానీ, అలాగే తిత్లీ టైంలో కానీ వాళ్ళకి సపోర్ట్ చేసాం. సో దాంతోపాటు క్రీడలను ప్రోత్సహిస్తే మన దగ్గర ఉన్న యువత టాలెంట్ ఉన్న వాళ్ళకి టాలెంట్ వినియోగించుకోవడానికి, చూపించడానికి తగిన సమయం కానీ వేదిక కానీ దొరకలేదు. సో ఆ వేదిక ఈ ఆంధ్ర ప్రీమియర్ లీగ్ అనేది ఏర్పాటు చేసింది. అందులో వైజాగ్ వారియర్స్ ముఖ్య పాత్ర వహిస్తుందని చెప్పడంలో ఏమీ సందేహం లేదు.
సార్, వైజాగ్ వారియర్స్ ఈ టీం ఫైనల్కి వెళ్ళింది. ఫైనల్లో మ్యాచ్ హోరాహోరగా ఉండబోతుంది. గెలిచిన వాళ్ళకి నగదు ప్రోత్సాహకాలు ఏమైనా ఉంటాయా సార్?
అవును, గెలిచిన వారికి డెఫినెట్గా ఒక 25 లక్షల దాకా మనకి ఆంధ్ర ప్రీమియర్ లీగ్ వాళ్ళు ఇస్తారు. అది చాలా వరకు మనం క్రీడాకారులకు ఇద్దామని అనుకుంటున్నాం.
అయితే మరి కాసేపట్లో ఫైనల్కి జరగబోతుంది ఈ మ్యాచ్. అయితే మాత్రం ఖచ్చితంగా వైజాగ్ వారియర్స్ గెలాలని అయితే మాత్రం గేదెల శ్రీనుబాబు గారు అయితే కోరుకుంటున్నారు. ఏదేమైనా సరే మనం కూడా కోరుకుందాం, వైజాగ్ వారియర్స్ టీం అయితే ఖచ్చితంగా ఈ యొక్క మ్యాచ్లో గెలుస్తుంది, గెలాలని కూడా మనం కూడా ఒకసారి కోరుకుందాం. కెమెరా పర్సన్ క్రాంతితో ప్రశాంత్, సుమన్ టీవీ, వైజాగ్.